మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం మన ఒంటికి చాలా అవసరమైన ఆహార పదార్థాలు వదిలి మనకు ఎటువంటి ప్రయోజనం లేనివి అలవాటు చేసుకున్నాం. అవును, సజ్జలు మన ఒంటికి అమృతంలాగా పనిచేస్తాయి. పూర్వం సజ్జలతో సజ్జ అన్నం వండుకొని తినేవారు. అప్పటి వారికి ఇప్పటి వారికి ఆరోగ్యంలో చాలా వ్యత్యాసం ఉంది. దానికి కారణం ఇలాంటి అమృతం లాంటి ఆహార పదార్థాలను మనం వదిలివేయటమే. సజ్జల గురించి, అందులోని పోషకాల గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా సజ్జలను వదలరు. ఇందులో ఉండే పోషక విలువలు మీకు వేరే ఏ పదార్థాల్లో ఇంత క్వాలిటీగా దొరకవు. అంత అమూల్యమైన మన శరీరానికి అత్యవసరమైన పోషకాలు ఇందులో ఉన్నాయి. సజ్జలను అనేక విధాలుగా వంటలు వండుకొని తింటారు. సజ్జలను మొలకలు కట్టుకొని తినవచ్చు. సజ్జ అన్నం, సజ్జ బూరెలు, సజ్జ రోటి ఇలా అనేక విధాలుగా వండుకొని తింటారు. ఈ సజ్జలను నానబెట్టి బెల్లం కలుపుకొని తింటారు. అదేవిధంగా చలివిడిలో కలుపుకొని తింటారు. ఈ రోజుల్లో చాలామంది ఒత్తిడితో రాత్రి నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు ఈ సజ్జలను ఆహార పదార్థాలలో జోడించటం వల్ల ఒత్తిడిని అధిగమించే శక్తిని ఇచ్చి గాఢ నిద్ర పట్టేలా చేస్తుంది. సజ్జలలో అధికంగా ఫాస్ఫరస్ ఉంటుంది. ఇది మన శరీరంలో కణాల నిర్మాణానికి సహాయపడుతుంది. మన శరీరంలో శక్తిని పెంచి మనం ఎప్పుడూ యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. ఈ సజ్జలు మన శరీరాన్ని చల్లదనం కలిగిస్తుంది. ఈ రోజుల్లో అందరూ ఎదుర్కొంటున్న సమస్య శరీరంలో వేడి అధికమవ్వటం. దీనికి చక్కని పరిష్కారం ఈ సజ్జలు. సజ్జలను మీ ఆహార పదార్థాల్లో ఏదో ఒక రకంగా తినటం వల్ల ఒంట్లో వేడిపోయి చల్లదనం కలిగిస్తుంది. సజ్జలలో ఉండే పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు, మాంసకృత్తులు, ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్ ఇవి ఎదిగే పిల్లలకు చాలా ఉపయోగపడతాయి. వారికి శారీరకంగా, మానసికంగా ఎదిగేలా ఈ సజ్జలు చాలా సహాయం చేస్తాయి. రెండు సంవత్సరాల పిల్లల దగ్గర నుండి ఈ సజ్జలు పిల్లలకు ఇవ్వవచ్చు. ఎదిగే పిల్లలకు ఈ సజ్జలు తినిపించడం వల్ల వారు హైట్ పెరిగేలా చేస్తుంది. ఆరోగ్యకరమైన చర్మం మరియు జుట్టు ఉండేలా చేస్తుంది. జుట్టు ఎదుగుదలకు సహాయం చేస్తుంది. ఇందులోని విలువైన పోషకాలు పిల్లలకు ఎంతగానో ఉపయోగపడతాయి. పిల్లలకు పాలు ఇచ్చే తల్లులు ఈ సజ్జలు తినటం వల్ల పాలు పడతాయి. ఇవి తినటం వల్ల, ఆ పాలు పిల్లలు త్రాగటం వల్ల పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారని నిపుణులు చెప్తున్నారు. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ సజ్జలు వరం లాంటివి. రక్తంలో చక్కెరను అదుపులో ఉంచి షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. సజ్జలను వారి ఆహార పదార్థాల్లో చేర్చడం వల్ల భవిష్యత్తులో షుగర్ సమస్య నుండి విముక్తి పొందవచ్చు అంటున్నారు నిపుణులు. ఈ రోజుల్లో మనం తినే ఆహార పదార్థాలు అధిక బరువును పెరిగేలా చేస్తున్నాయి. అధిక బరువు అనారోగ్యానికి కారణమవుతుంది. కానీ సజ్జలు ఆహార పదార్థాల్లో చేర్చడం వల్ల బరువును కంట్రోల్లో ఉంచుతుంది. ఈ సజ్జలు మన శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. బరువును కంట్రోల్ చేసి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. సజ్జలలో మెగ్నీషియం అధికంగా ఉండటం వల్ల రక్తపోటు లాంటి సమస్యలను రానివ్వదు. రక్తపోటు ఉన్న వాళ్ళు ఈ సజ్జలు తినటం వల్ల వారికి చాలా మేలు జరుగుతుంది. సజ్జలలో అధికంగా ఫైబర్ ఉంటుంది. సజ్జలను తినటం వల్ల జీర్ణశక్తిని పెంచుతుంది.
వయస్సు పైబడిన జీర్ణశక్తిలో ఎటువంటి మార్పు లేకుండా ఆహార పదార్థాలు సులభంగా జీర్ణమయ్యేటట్టు చేస్తుంది. సజ్జలు తినటం వల్ల నాడీ వ్యవస్థ చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. మెదడుకి రక్త సరఫరా మరియు ఆక్సిజన్ సరిగ్గా అందేలా చేసి మెదడు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. సజ్జలలో మెగ్నీషియం ఉండటం వల్ల ఆడవారిలో నెలసరిలో ఉండే ఇబ్బందులను, నొప్పిని దూరం చేసి వారికి ఋతుక్రమం సరిగ్గా వచ్చేలా చేస్తుంది. మనం తినే ఆహార పదార్థాల్లో ఈ సజ్జలు చేర్చడం వల్ల మన చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. చర్మ రోగాలు రాకుండా కాపాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.